ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరూ కూడా శుభ వందనాలు తెలియజేస్తున్నాం. మీ అందరూ బాగున్నారని ప్రభు పేరు నమ్ముతూ ఉన్నాను. మరొకసారి కలిసి దేవుని స్తుతించేటి కృపను దేవుడు మనకు అనుగ్రహించారు. ఈరోజు ధ్యాన అంశం పరిశుద్ధ గ్రంథం నుండి రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని ధ్యానాంశంగా తీసుకుందాం. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలవబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి అని ఎరుగుదుము. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో సెలవిచ్చిన మాటను మనం ధ్యానం చేస్తే అన్నీయు మనకు జరుగుచున్నవన్నీయు అవి శ్రమలే కానీ, హింసలే కానీ, కష్టమే కానీ, దుఃఖమే కానీ, నిన్ను సంతోషపెట్టే విషయమే కానీ, నిన్ను బాధించే విషయమే కానీ, అది ఏదైనా నీకు నాకు మనందరికి మేలైనవే మన జీవితం మీదకి వస్తాయి, అది మనకు మంచిదే అని చెప్తున్నాడు ఆయన. శ్రమ ఎలా మంచిదవుతుంది? మన మీదకి వచ్చే ఆటంకాలు ఎలా మంచిదవుతాయి? అనేకమైనటువంటి అంశాలు మన హృదయాల్లో మెదులుతూ ఉంటాయి. ప్రియులారా, దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఆశీర్వాదాన్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. కానీ బైబిల్ గ్రంథంలో కొన్నిసార్లు దేవుడు అనుమతించే వాటిని కూడా మనం భరించేవారుగా ఉండాలి. ఒకవేళ నీకు ఏదైనా నింద నీ మీదకి వస్తే అది దేవుని యొక్క పర్మిషన్ లేకుండా రాలేదు, దేవుని ప్రమేయం లేకుండా ఏమి రాలేదు. ఒకవేళ నీకు ఏదైనా దుఃఖకరమైనటువంటి ఏదైనా ఒక సమస్యలో నీ ఉంటే అది దేవునికి చిత్తం కాకుండా రాలేదు. అలా రావడము నీకు ఆశీర్వాదకరం. కాబట్టి అందులో మనం ఏం చేయాలంటే గొప్ప విజయాన్ని వెతకాలి. అందుకనే దేవుడు అంటున్నాడు, తన చిత్తము చొప్పున ఎవరినైతే దేవుడు ఎక్కువగా ప్రేమిస్తున్నాడో వారికి మేలు కలగడానికై సమస్తమును సమకూడి జరుగుతున్నాయి అని చెప్తున్నారు. అంటే మనం ఏ ఏ సమస్యల్లో ఇప్పుడైతే ఉంటున్నామో, నీకు ఏ సమస్యలో అయితే నువ్వు ఉన్నావో, ఏదైతే నీకు ఆటంకంగా అనిపిస్తుందో నీ జీవితంలో, అది దేవుని యొక్క ప్రమేయం లేకుండా రాలేదు. ఆయన దానికి ఇష్టపడ్డాడు. అలా రావడం నీ జీవితానికి ఆశీర్వాదకరం. బైబిల్ గ్రంథంలో చాలామంది జీవితాల ఉదాహరణ తీసుకోవచ్చు. యోసేపు పట్ల దేవునికి ఒక ప్రత్యేకమైనటువంటి దర్శనం ఆయనకు ఉంది. యోసేపుకు కూడా తెలుసు నా పట్ల దేవునికి ఒక దర్శనం ఉందని. కానీ తన అభివృద్ధికి తన యొక్క దర్శనానికి మధ్య జరిగినటువంటి చాలా విషయాలు మనం చూస్తాం బైబిల్లో. గుంటలో త్రోసివేయబడడం, అమ్మివేయబడడం, వెట్టి చాకిరి చేయబడడం, ఇవన్నీ జరిగి మరలా ఆయన చెరసాల్లో వేయబడడం, గొప్ప నింద వేయబడి చెరసాల్లో వేయబడడం, ఇన్ని దాటుకున్న తర్వాత ఒక గొప్ప విజయంలోనికి ఆయన వెళ్ళారు. ఈరోజు అవన్నీ కూడా తనకు కూడా అనుకోవచ్చు, నా జీవితంలో దేవుడు ఆశీర్వాదం ఇవ్వాలి కదా, కానీ నాకు ఎందుకు నష్టాలు వస్తున్నాయి, ఎందుకు కష్టం వస్తుందని. అవన్నీ కూడా తనకు ఆశీర్వాదానికి ఒక మార్గంగా మారారు. ఈరోజు నీ జీవితంలో ఏ ఆటంకం అయితే ఒక సమస్యగా మారిపోయిందో నీకు, ఆ సమస్య నిన్ను ఆశీర్వాదాలకు తీసుకెళ్ళడానికి వచ్చాయి.
దాని కొరకు నువ్వు దిగులు పడుతున్నావో, దేని కొరకు చింతపడుతున్నావో కంగారు పడక్కర్లేదు. కానీ అదే నీకు ఆశీర్వాదంలోనికి నడిపించడానికి ఒక మార్గాన్ని దేవుడు సృష్టిస్తున్నాడు. అబ్రహాం విషయాన్ని ఆలోచించండి. అబ్రహాంకు గొప్ప సమస్య వచ్చింది. అదేంటంటే కన్న తండ్రే కుమారుణ్ణి బలివ్వాల్సిన పరిస్థితి ఎదురైంది. తన తండ్రి హృదయము ఎంత గాయమైపోయి ఉంటుందో ఆలోచించారా? అయినప్పటికీ కూడా ఇష్టపడ్డాడు. కానీ దేవుడు బలిని కోరుకునేవాడా? దేవుడు ఒక వ్యక్తిని కష్టపెట్టేవాడా? కాదు. కానీ ఆ తర్వాత తనకు ఆశీర్వాదం ప్రారంభమైంది. ప్రియులారా, నీ మీదకు నా మీదకు వచ్చే ప్రతి శోధనను దేవుడు ఇష్టపడే ఇస్తున్నాడు. అలాగని దేవుడు శోధించట్లేదు, కానీ శోధించుటకు దేవుడు సాతానికి అనుమతిస్తున్నాడు మన మీద. ఆయనే అనుమతించేటప్పుడు మనం ఎందుకు బాధపడాలి? అనుమతించేది ఆయనే, దానిలో నుంచి బయటకు వచ్చే మార్గాన్ని ఇచ్చేది ఆయనే కదా. కాబట్టి వాటిలో నుండి బయటికి రావడానికి మనము అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. నీకు వచ్చే ఒక గొప్ప అవమానం, నీ మీదకు వచ్చిన గొప్ప నింద, నీ మీదకు వచ్చినటువంటి గొప్ప విపత్తు, సమస్య, దుఃఖము ఏదైనా అది నీ అభివృద్ధికి తీసుకురావడానికే, అది నీ విస్తరణ కొరకే వచ్చింది తప్ప నిన్ను నష్టపరచడానికి కాదు. అయితే నీవేం చేయాలి, నేనేం చేయాలంటే మనము దేవునికి ప్రార్థన చేయగలగాలి. ప్రభువా, ఈ సమస్యను అధిగమించగలిగిన శక్తి నాకు కావాలయ్యా, ఈ ఆ సమస్యను అధిగమించగలిగిన ఓర్పు నాకు కావాలయ్యా. దేవుని ప్రార్థన చేస్తే దేవుడు దాన్ని తట్టుకోగలిగిన శక్తిని మనకిస్తాడు. సింహాల గుహలో దానియేలు వెళ్ళాడు, అది దేవునికి చిత్తమైంది. కానీ వెళ్ళడం అనేది అతను నష్టపరచడానికా కాదు, దేవుని యొక్క గొప్ప మహిమను ప్రపంచం చూడడానికి దేవుడు చేసిన పని. ప్రియులారా, వెళ్ళకముందు దానియేలు ఒకటి, వెళ్ళి వచ్చిన తర్వాత దానియేలు యొక్క ఆశీర్వాదం రెట్టింపైంది. ఈరోజు నీవు నేను కూడా శ్రమలలో ఉన్నాము అంటే దేవుని యొక్క చిత్తమే అనుకుని, అది మన మేలు కొరకే జరిగినాయి అనుకుని దానిని దాటి వెళ్ళడానికి నీ పరుగును ఆపకుండా, కృంగిపోకుండా. మనము సామెతల గ్రంథంలో ఒక మాటను చూస్తాం. ఏమని ఉంటుంది అంటే, మనము కష్టకాలమందు మన కృంగిన వారమైతే చేతకాని వారం అవుతాము అని. కష్టకాలం నువ్వు కృంగిపోవద్దు, నువ్వు ధైర్యం కలిగి ఉండు, నిబ్రం కలిగి ఉండు, దేవుని మీద ఆధారపడి ముందుకు పరిగెత్తు. ఆగిపోయావా ఓడిపోతావు. గురి యొద్దకే పరిగెత్తడానికి మన ప్రయత్నం చేయాలి, ఏమాత్రం అలసిపోకుండా సొలిసిపోకుండా. ప్రియులారా, మన మేలు కొరకే సమస్తం జరుగుతున్నాయని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. నీ మీదకు వచ్చే ఏది నిన్ను నష్టపరచదు, నేను ఆశీర్వాదంలోకి తీసుకువెళ్ళడానికే, నిన్ను సరి చేయడానికే. ఎందుకంటే దేవుడిచ్చే గొప్ప బహుమానం అన్నా లేక గొప్ప ఆశీర్వాదమైనా దాని విలువ మనకు తెలవాలంటే నీవు ఎంత కష్టపడితే ఆశీర్వాదం వచ్చిందో దేవుడు కష్ట మార్గంలో నడిపిస్తాడు నిన్ను. అప్పుడు దేవుడిచ్చే ఆశీర్వాదం ఎంత విలువగా ఉంటుందో మనకు అర్థమవుతుంది. కడుపు నిండిన వారికి ఆకలి బాధ తెలియదు. అలాగనే మనము కూడా అన్నీ ఉన్నప్పుడు దేవుని ఆశీర్వాదం మనకు తెలియదు, విలువ తెలియదు. కానీ ఏమీ లేని ఇరుకు మార్గంలో నుండి నీవు వచ్చినప్పుడు దేవుడిచ్చే ఆశీర్వాదం ఎంత విలువ మనకు అర్థమవుతుంది. అది తెలియజేయడానికే దేవుడు మనల్ని కష్టకాలంలో నడిపిస్తాడు. కానీ నిన్ను ఇబ్బంది పెట్టడానికి కాదు. నీవు అనుకోవచ్చు, ఒకవేళ నీకు వచ్చి నీ చెవికి అనేక మాటలు వినబడవచ్చు, దేవుణ్ణి నమ్ముకుని మనం ఏం సాధించాం, దేవుని వెంబడిస్తూ ఏం సంపాదించాం, దేవుడికి ప్రార్థన చేస్తూ దేవుణ్ణి విశ్వసించి ఏం సంపాదించాం, ఉన్నవన్నీ పోగొట్టుకున్నాం కదా. అనేక మాటలు మన చెవికి రావచ్చు. కానీ మనం పరలోకాన్ని సంపాదించుకుంటున్నాం అన్నటువంటి ఆలోచన మనం తెలుసుకోవాలి. పరలోకాన్ని సంపాదించుకుంటున్నాం, అంతేకాదు పరలోకంలో కూడా ఆస్తిని సంపాదించుకుంటున్నాం. బైబిల్ గ్రంథంలో మనం అనేక విషయాలు నేర్చుకుంటాం. శిష్యులు కూడా అడిగారు, ప్రభువా నిన్ను వెంబడించాం, మేము అన్ని సమస్యలు వదిలేసుకున్నాం కదా, మాకేంటి లాభం? పిల్లరా, యేసుక్రీస్తు చెప్పిన మాట, మీరు నా నిమిత్తం వేటినైతే భూమి మీద వదులుకున్నారో నష్టపరుచుకున్నారో వాటిని పరలోకంలో రెట్టింపుగా నేను ఇవ్వబోతున్నాను అని చెప్పారు. ఈరోజు మనము కూడా ఏం చేయాలి అంటే, మనం ఒకవేళ దేవుని కొరకు ఏదైనా నష్టపోతున్నా దానికి దేవుడు ఖచ్చితంగా మనకు ఆశీర్వాదం ఇస్తాడు. దాని కొరకు దేవుడు ఖచ్చితంగా మనకు ప్రతిఫలాన్ని అందిస్తాడు. కానీ మనం చేయవలసిన ఒక విషయం, నీ మీదకి వచ్చేటువంటి ఏ విపత్తును కానీ, నీ మీదకి వచ్చే ఏ సమస్యకి కానీ, నీ మీదకి వచ్చే ఏ నిందకు భయపడద్దు, అలసిపోవద్దు, సొలసిపోవద్దు, కృంగిపోవద్దు, దుఃఖపడద్దు. ధైర్యం కలిగి ముందుకు సాగిపో. దేవుడు గొప్ప విజయాన్ని నీకు ఇస్తాడు. అట్టి కృప దేవుడు దయచేయునుగాక. ఆమేన్.